Hi friends, welcome back to our channel. ఈరోజు మా సండే స్పెషల్లో తలకాయ కూర వండుకుంటున్నామండి. తలకాయ కూర అంటే కొంతమందికి ఇష్టం ఉండదు కనుక ఈ తలకాయ కూర నేను ఎలా అయితే చేసుకున్నానో ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. మీరు చాలా ఇష్టంగా దీన్ని తింటారు, అంత బాగుంటుంది. ఎంతో గ్రేవీతోటి ఎంతో టేస్టీగా ఈ తలకాయ కూరని చేసుకుందాం. ముందుగా వన్ కేజీ తలకాయ కూరని తీసుకున్నానండి. ఇది బాగా క్లీన్ చేసుకున్నాను. ఒక టూ త్రీ టైమ్స్ మనం క్లీన్ చేసుకోవడం వల్ల స్మెల్ కూడా పోతుంది, బాగుంటుంది. అలానే ఈ కూర కోసం హోల్ గరం మసాలా తీసుకున్నాను. అలానే ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించి పెట్టుకున్నానండి మసాలా కోసం. ఈ కూరలో కారంని ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఈ కూర కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. టూ స్పూన్స్ పసుపు వేసుకుందాం. ఆ తర్వాత నేను ఇక్కడ గడ్లుప్పు తీసుకున్నానండి, అంటే క్రిస్టల్ సాల్ట్ తీసుకున్నాను. ఈ క్రిస్టల్ సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి కూర టేస్ట్ బాగుంటుంది. మామూలు ఉప్పు కన్నా గడ్లుప్పు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల ఈ ముక్కలకి మన ఉప్పు కారం అంతా పడుతుంది. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం పక్కన పెట్టుకొని ఉంచుకుందాం. ఈ లోపల నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. అలానే చిన్న బెల్లం ముక్క, ఇది ఆప్షనల్ అండి, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి ఇది ఆప్షనల్ అనమాట. ఆ తర్వాత మనకి కూరకు కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ముందుగానే కోసి ఉంచుకున్నానండి. ఇప్పుడు గరం మసాలాని మనం గ్రైండ్ చేసుకుందాం. ఏదైతే మనం ముందుగా వేయించి పెట్టుకున్నామో అవన్నీ ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. ఇది కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఏవైతే కోసి ఉంచుకున్నామో అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇవి కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇది కొంచెం స్మూత్ పేస్ట్లా చేసుకోవాలండి. చూసారుగా, ఇలా గ్రైండ్ చేసుకున్నాను. స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి మనం చూసుకొని ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం వేగినాక తెల్లుల్లి వేసుకున్నానండి. ఈ తెల్లుల్లి ఫ్లేవర్ అనేది కూరకి చాలా బాగుంటుంది. ఆ తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను.
ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ముందుగా కోసి ఉంచుకున్న ఉల్లిపాయల్ని ఇందులో వేసుకుందాం. ఇవి బాగా వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకుందాం. కొంచెం కరివేపాకు, అలానే కొంచెం ఇంగువ. ఇంగువ వేసుకోవడం వల్ల కూర టేస్ట్ బాగుంటుందండి. ఇవి బాగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా డీప్ ఫ్రై అయ్యాక మనం ఏదైతే మ్యాగ్నెట్ ముందుగా మ్యాగ్నెట్ చేసి ఉంచుకున్నామో ఆ కూరని ఇందులో వేసుకుందాం. ఈ కూరని కొంచెం మనం ఇలా టాస్ చేసుకోవాలండి. ఇలా టాస్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అన్నీ కలుస్తాయి, కూర కూడా బాగా కలుస్తుంది. కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని మూ మనం మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఇలా టాస్ చేశాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం మూత పెట్టుకుని ఉంచుకోవడం వల్ల కొంచెం కూర అనేది ఉడుకుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన కూర అనేది ఎంత నీరు చేరిందో చూసుకుందాం. చూస్తున్నారుగా ఎంత నీరు అనేది చేరిందో, వాటర్ అంతా బయటకు వచ్చేసిందండి. ఇప్పుడు ఇలా బాగా ఉడికిన తర్వాత మనం ఏదైతే ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్నామో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిపాయల పేస్ట్ కూడా వేసుకుందాం. వేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఇలా మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి మనం ఏదైతే ముందుగా చింతపండు రసాన్ని తీసుకున్నామో అది వేసుకుందాం. ఇలా వేసుకున్నాక గరం మసాలా మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి, అది కూడా ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకున్నాం. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేద్దాం. ఒక గ్లాస్ ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసాక మనం మనం బెల్లం తీసుకున్నాంగా ఆ బెల్లాన్ని కూడా వేసుకున్నాం. దీన్ని బాగా కలిపేసి కుక్కర్ కుక్కర్ మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఆరు ఏడు విజిల్స్ వచ్చినంత వరకు మనం ఈ కూరను ఉడకబెట్టుకోవాలండి. ఈ కూరకి కొంచెం విజిల్స్ అనేవి ఎక్కువగా వేయిస్తేనే కూర బాగా ఉడుకుతుంది. అప్పుడు ఇక్కడ చూస్తున్నారుగా, నేను ఈ కూర వండుతూ బ్రెయిన్ కూడా వండేసుకున్నానండి. ఈ బ్రెయిన్ అనేది చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. మంత్లీ ఒకసారైనా ఇలాంటివి పెడుతూ ఉండాలండి. చూసారుగా, కుక్కర్ విజిల్ అయిపోయాక తీసేసానండి. చూసారా, కూర అనేది ఎంత గ్రేవీ తోటి ఎంతో టేస్టీగా బాగా ఉడికిపోయిందండి, చాలా బాగుంది. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. చూస్తున్నారుగా, ఎంతో టేస్టీగా ఉంది, ఎంతో కలర్ఫుల్గా కూడా ఉంది. ఒకసారి మీరు కూడా ఈ కూరని ట్రై చేయండి. ఇలా నేను ఎలా అయితే చేసుకున్నానో మీరు కూడా అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.